గులియన్ బారే సిండ్రోమ్ ఇంతవరకు తెలుగు రాష్ట్రాలకు పరిచయమే లేని ఈ పేరు ఇప్పుడు ప్రజలను వణికిస్తోంది. ఇప్పటికే తెలంగాణలో ఒకరిని బలి తీసుకున్న ఈ వ్యాధి ప్రస్తుతం ఏపీలో టెన్షన్ పుట్టిస్తోంది. వరుసగా నమోదవుతున్న కేసులు అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అసలేంటి గులియన్ బారే సిండ్రోమ్? కరోనా లాగా ఇది కూడా అంటు వ్యాధా? వైద్యులేమంటున్నారు?
బర్డ్ ఫ్లూతో టెన్షన్ పడుతున్న ఏపీ, తెలంగాణ రాష్ట్రాలను మరింత భయపెడుతోంది గులియన్ బారే సిండ్రోమ్. ఇప్పటికే మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల్లో కలవరం పుట్టిస్తున్న ఈ జీబీఎస్ ఇటీవల తెలంగాణకు ఎంటర్ అయింది. సిద్దిపేట జిల్లా సీతారాంపల్లికి చెందిన ఇరవై ఐదేళ్ల మహిళ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మృతి చెందింది. ఇప్పుడు తాజాగా ఈ వ్యాధి ఏపీలో కూడా ప్రవేశించింది. గుంటూరు జీజీహెచ్తో పాటు విశాఖలోని కేజీహెచ్కు గులియన్ బారే సిండ్రోమ్ బాధితులు క్యూ కడుతున్నారు. గుంటూరు జిల్లాలో నాలుగు రోజుల్లోనే ఏడు జీబీఎస్ కేసులు నమోదయ్యాయి. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. అటు ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన ఐదుగురు బాధితులకు విశాఖలోని కేజీహెచ్లో ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో చికిత్స అందిస్తున్నారు. బాధితుల పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని చెబుతున్నారు వైద్యాధికారులు.
ఇప్పుడు ప్రస్తుతానికి మన దగ్గర హాస్పిటల్లో ఉన్న కేసులు అవి ఐదు కేసులు ఉన్నాయి. ఐదు కేసులు కూడా జనరల్ మెడిసిన్ వార్డులో ఉన్నాయి. సో ఇది చిన్నపిల్లలకు కూడా రావచ్చు. మోస్ట్ ఆఫ్ the times ఇది న్యూరాలజీ వాళ్ళు, పీడియాట్రిక్స్, జనరల్ మెడిసిన్ వార్డ్స్లో ఈ పేషెంట్స్ అడ్మిట్ అవుతారు. సో ఈ పేషెంట్స్ అడ్మిట్ అయ్యేటప్పుడు దానికి కావాల్సిన ట్రీట్మెంట్కి కావాల్సిన మందులు అవన్నీ మన హాస్పిటల్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి.
ఇక జీబీఎస్ సోకి పదేళ్ల బాలుడు మృతి చెందాడన్న వార్త శ్రీకాకుళం జిల్లాలో కలకలం రేపుతోంది. సంతబొమ్మాళి మండలం కాపు గోదాయి వలసకు చెందిన యువంత్ అనే బాలుడు జీబీఎస్ లక్షణాలతో విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు. అయితే దీనిని ఇంకా నిర్ధారించలేదు వైద్యాధికారులు. ముందస్తు చర్యల్లో భాగంగా గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి అనుమానితులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు.
ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఒక టెస్ట్ చేశారు, నెర్వ్ కండక్షన్ స్టడీని. దాని మీద బేస్ చేసుకొని చెప్పారు, కానీ అది పూర్తిగా చేయలేదు. ఇంకొక టెస్ట్, కన్ఫర్మేటివ్ టెస్ట్, అది కూడా చేయడం. అంటే జీబీఎస్ అనేది అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి వచ్చే అంటువ్యాధి కాదు. మనం హెల్త్ ఎడ్యుకేషన్ తప్ప ఇది ఏ లక్ష మందికో రెండు లక్షల మందికో ఒకరికి వస్తుంది. ఇది ఒక స్కూల్లోనే ఒకరికి వస్తే అందరికీ వస్తుంది, అలా అంటువ్యాధి కాదు. దీని మీద కొంచెం అప్రమత్తంగా ఉండాలని మా స్టాఫ్ ద్వారా అందరికీ చెప్పడం జరిగింది.
ఏపీలో ప్రస్తుతం పదిహేడు జీబీఎస్ కేసులు నమోదయ్యాయని చెబుతోంది ప్రభుత్వం. అయితే ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, బాధితులకు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచిత చికిత్స అందిస్తున్నామని చెప్పారు మంత్రి సత్యకుమార్. రాష్ట్రంలో ఎనిమిది వేల వ్యాక్సిన్లు అందుబాటులో ఉంచామన్నారు.
అయితే దీనికి ఏమీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే అంటువ్యాధి కాదు. న్యూరోఫిజిషియన్ చూడాల్సి ఉంది వీటిని. అయితే గతంలో మామూలుగా కేసులు ఉంటాయి. ఇక్కడ ఉన్న కేసులు ఏంటంటే గతంలో పదహైదు శాతం వాటికి మాత్రమే ఇమ్యూనోగ్లోబులిన్ ఇవ్వాల్సిన అవసరం ఉండేది. ఇవాళ కొంత సంఖ్య అది శాతం పెరిగింది. దానికి కారణాలు ఏంటనేది విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఈ జీబీఎస్ అనేది ఒకటి నుంచి రెండు శాతం ఉంటుంది ఒక లక్షకి.
లక్షకు ఒకటి నుంచి రెండు శాతం. మన దగ్గర ఇప్పుడు అన్ని కేసులు కనిపించట్లేదు, ఒక పదిహేడు కేసులు మాత్రమే కనిపిస్తున్నాయి.
ఈ వైరస్ పేరు గులియన్ బారే సిండ్రోమ్. దీని బారిన పడిన వారికి ఒళ్లంతా తిమ్మిరిగా అనిపించడం, కండరాలు బలహీనంగా మారడం, డయేరియా, పొత్తికడుపు నొప్పి, జ్వరం, వాంతులు కావడం లాంటి లక్షణాలు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఈ బ్యాక్టీరియా సోకుతుంది. ఈ వ్యాధి ముఖ్యంగా పిల్లలు, వృద్ధులపైనే తీవ్ర ప్రభావం చూపుతుంది. నాడీ వ్యవస్థను ఈ వైరస్ దెబ్బతీస్తుంది. దీంతో రోగి పక్షవాతం బారిన పడతాడు. అయితే సకాలంలో వైద్యం అందితే ముప్పు ఉండదు.
ఇది ఎఫెక్ట్ అయ్యేటప్పుడు ఒక ఆర్డర్లో ఒక సైడ్ నుంచి ఒక్కొక్కటి మనకి పట్టు తప్పడం అనేది ఇవన్నీ జరుగుతాయి. ఒక్కొక్కసారి మనం గొంతులో ముద్ద దిగడానికి కూడా ఒక్కొక్కసారి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా కొంతమందిలో రెస్పిరేటరీ పెరాలసిస్ అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే రెస్పిరేటరీ మజిల్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి అవి కూడా మనకి ఇన్వాల్వ్ అయినప్పుడు పేషెంట్ వెంటిలేటర్ మీదకు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. సో ఈ గులియన్ బారీ సిండ్రోమ్ రొటీన్గా మనకి ఏంటంటే ఒక వన్ ల్యాక్ పీపుల్ని తీసుకుంటే అందులో ఇద్దరికి వస్తుంది.
వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే నాలుగు వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుంది. వ్యాధి ముదిరితే కోలుకోవడానికి దాదాపు ఆరు నెలలు పట్టొచ్చు. అత్యధిక శాతం మందిలో ఇన్ఫెక్షన్ మొదలైన ఒకటి రెండు వారాల తర్వాతే ఇది బయటపడుతుంది. అరుదుగా వాడే ఇన్ఫ్లుయెంజా, టెటనస్ టీకాల వంటివి కూడా గులియన్ బారే సిండ్రోమ్కు కారణం కావచ్చు. అయితే ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, కరోనాలా ఇది అంటువ్యాధి కాదని చెబుతున్నారు వైద్యులు. చికిత్సతో నయం చేయవచ్చని భరోసా ఇస్తున్నారు.